కర్నూలు జిల్లా ఓర్వకల్లు పారిశ్రామికవాడ నీటి అవసరాల కోసం చేపట్టిన పైప్ లైన్ పనులను రైతులు అడ్డుకున్నారు. తమ పంట పొలాల్లో ఇష్టానుసారం గోతులు తవ్వి పైప్ లైన్ వేసుకోవడమేగాక తర్వాత రాళ్లు రప్పలను అలాగే వదిలేస్తున్నారని రైతులు మండిపడ్డారు. కనీసం భూమి చదును చేయడం లేదని, పంట పరిహారం సైతం చెల్లించడం లేదని అన్నారు. తమ భూముల్లో పంట వేసుకునేలా చదును చేసి ఇవ్వాలంటున్న రైతులతో ETV ముఖాముఖి.
ఓర్వకల్లు ఇండస్ట్రియల్ కారిడార్ నీటి అవసరాలు తీర్చేందుకు ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం నుంచి ఓర్వకల్లు వరకు పైప్ లైన్ నిర్మాణం కోసం గత ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. దాదాపు రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ పనులు జరుగుతున్నాయి. అయితే తాజాగా తమకు నష్టపరిహారం చెల్లించలేదు, తమ భూములు పాడైపోతున్నాయని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఈ పనులను కూడా అడ్డుకుంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు కర్నూలు, ఓర్వకల్లు మండలాల రైతులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, ప్రధానంగా ఏంటి మీ సమస్య, ఎందుకు మీరు ఈ పైప్ లైన్ పనుల్ని మీరు అడ్డుకుంటున్నారు?
దాదాపు ఒక ఐదారు నెలల కింద నుంచి మా గ్రామాల వద్దకు వచ్చినాయి పనులు జరగడం. మాకు ఏ ఒక్క రూపాయి కూడా పొలానికి సంబంధించి ఒక పైసా కూడా ఇంతవరకు రాలేదు. కానీ వాళ్ళు మాత్రం రాత్రి మొదలు పనులు చేసి మా శన మా పొలం అయితే రెండు ఎకరాల పైన ఉంది. రెండు ఎకరాల్లో పది పదహైదు సెంట్లు పోయింది. ఇంతవరకు ఏ అధికారి రావడం లేదు. ఏ ప్రభుత్వ అధికారి పోయినా రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం ఇంతవరకు అంటున్నారు. కానీ ఎక్కడా లేదు. పని అయితే చేస్తున్నారు కానీ మొత్తం అయిపోయింది మా పొలంలో కూడా. మాకు ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇంతవరకు వచ్చింది లేదు.
మీరు చెప్పండి, ప్రధానంగా ఈ పైప్ లైన్ అనేది లోపల వేస్తున్నాం, భూమిలో వేస్తున్నాము, రైతులకి ఏం నష్టం లేదని చెప్పి అధికారులు చెప్తున్నారు. మీరేమంటారు?
క్లియర్గా చేసిపోతామని చెప్పారు సార్. ఎట్లా ఉండేది అట్లా చేసిపోతాము, మీకు ఏమి ఇబ్బంది లేదు, ఇరవై రోజుల్లో చేసేస్తామని చెప్పేసినారు మాకు. ఇంతవరకు వాళ్ళు చేసింది లేదు, ఏం చేసింది లేదు.
ఏం చేయాలి ఏం చేయాలి మీ
ఏ ఏం మాకు సార్ కథ ఇడ గోడ ఉండే సార్ కింది మినికి. ఇప్పుడు ఈ రాళ్ళ ఏరియాల ఈ గోడ కట్టేయాల, కట్టేయాలి సార్. వాళ్ళు నష్టం ఇవ్వాల, నష్టపరిహారం ఇవ్వాల.
నష్టఫలంగా
ఓకే అన్న, మీరు చెప్పండి అన్న, ఏంటి మీరు మీరు కూడా అడ్డుకుంటున్నారు కదా, ఏంటి మీ సమస్య, మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు?
మాకు చేనులు ఆగమే సార్. నాలుగు రోజులు నీళ్ళు వచ్చి మేము రాలేక మా సాగు ఆరిపోతుంది సార్. మాకు మేము వద్దంటే కూడా వాళ్ళు బలవంతంగా దోయినారు సార్. నో నోటీసులు ఇచ్చినారు, కనీసం అంటే ఏ సమయం నష్టపరిహారం ఇస్తామని కూడా ఇంతవరకు రూపాయి ఇవ్వలేదు సార్ మాకు. మా నాకు మా మేము వచ్చినప్పుడు బంద్ చేపిస్తాం, మళ్ళీ మేము పోయినాక మళ్ళీ స్టార్ట్ చేస్తాం సార్. మళ్ళీ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవడం చూస్తున్నారు సార్. అది దాన్ని మేము అభ్యర్థన చేసాం సార్. దాంట్లో రాలేదా దున్నా రాలే పెద్ద పని ఉంది సార్ మాకు. ఓ రోజు రెండు మూడు లక్షలు చేసుకుని నష్టం లేదు సార్ మాకు.
అన్న మీరు చెప్పండి, చదును చేసుకోవడం అనేది పెద్ద సమస్య సమస్యగా మారిందా, ఇంకా ఏం సమస్యలు?
సార్, ఈ చదును చేసుకోవడం అయితే సమస్యనే ఉంది సార్. వాళ్ళు తీసుకునేది రెండు మీటర్ల స్థలం తీసుకుంటే పొలం మీద వచ్చేసి దగ్గర దగ్గర ఒక చైన్లో వచ్చేసి అర్ధ ఎకరం నుంచి ఎకర వరకు పట్టుకుంటుంది ఆ వ్యర్థమైన మట్టి, రాయి అలాంటిది. కొన్ని చైన్లు వచ్చేసి డౌన్ ఉండయి, కొన్ని చైన్లు వచ్చేసి అప్ ఉండయి. ఆ అప్పున్న కాడ వచ్చేసి రాళ్లతోని కట్టిన గోడలు ఉంటాయి. ఆ గోడలలో తీసేసి వాళ్ళు డ్రిల్లింగ్ మిషన్తో రాయి పలగొట్టినదల్లా మళ్ళీ చేనులేకేసి కంప చెట్లు అన్నీ వేసి వాళ్ళు చాలా ఇబ్బందికరంగా రైతుకు పెట్టినారు. ఈ పొలాలకు నష్టపరిహారం అంటూ ఒక పైసా రాలేదు. పొలములో వచ్చేసి వాళ్ళు వాల్యూ కట్టి ఇస్తామన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. విఆర్ఓల కాడ నుంచి సర్చింగ్ చేసి మొత్తము ఆధార్ కార్డు, పా పాస్బుక్కు, తర్వాత బ్యాంకు బుక్కు అన్నీ తీసుకొని మీకు నష్టపరిహారం ఇస్తామన్నారు. వాళ్ళు ఇచ్చే నష్టపరిహారము మాకు ఒక టెన్ పర్సెంట్ కూడా పనిచేయదు. వర్క్ ఎక్కువ. ఒక మగ మనిషి రావాలంటే వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాడు. ఆ పని చేయాలంటే ఈ నుంచి దగ్గర దగ్గర ఒక చేను పది మీటర్లు ఉంటుంది, ఒక చేను మూడు వందల మీటర్లు ఉంటుంది, ఒక చేను నూట యాభై మీటర్లు. అంత జంపున ఆ గోడలు కట్టి చేసుకోవాలంటే రైతుకు చాలా ఇబ్బంది ఉంది. మా స్థలం వరకు మాకు అంత కన్నెగ చేసి మా పొలం ఎట్టుందో అట్టే చేసి ఇవ్వమను చాలు.
మీ దగ్గర నుంచి పాస్బుక్లు కానీ లేకపోతే బ్యాంకు బుక్లు కానీ అన్నీ తీసుకున్నారు కదా, జిరాక్స్లు, ఏ ఉద్దేశంతో తీసుకున్నారు? అప్పట్లో అధికారులు ఏం హామీ ఇచ్చారు?
మీ పొలంకు ఇన్ని సెంట్లు పోతుంది, దానికి కాంపెన్సేషన్ ఇస్తామని తీసుకుపోయినారు సార్. దానికి మళ్ళా వారు ఇచ్చారు. మా పొలంలో ఆరు సెంట్లు, పక్క ఏడు సెంట్లు, ఇట్లా ఒక్కొక్కరు సెంట్లు పోయినాయి. దాని గురించి ఇంతవరకు పట్టించుకోవడం లేదు. వాళ్ళు తీసుకుపోయినారు సార్ పైప్ లైను. అవు మీ ఎద్దు వీటికి మేము ఇంత తీసుకుపోయినాం, మీ దాంట్లో ఇంత పోయింది, ఇంత కాంపెన్సేషన్ ఇస్తామని ఏం లేదు. ఒక హాఫ్ ఎకర వరకు మాకు రాళ్ళు మట్టి అంతా ఇది రెండు సంవత్సరాల వరకు కూడా పంట పడినది సార్. ఇది ఒకటే కాదు సార్ ఇబ్బంది, పైనుంచి నీళ్ళు వస్తాయి సార్. ఆ వర్షం నీళ్ళు కూడా బయటకు పోకుండా వేసిన పంట కూడా ఒక ఎకర వరకు పంట నష్టమైంది సార్ ఒక సంవత్సరం అంతా. ఇది సార్ మా ప్రాబ్లం. మా ఆర్డీఓ సార్ గారికి పిలిపించింటే మాట్లాడినాం సార్. మాకు కాంపెన్సేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, మా పొలం ఎట్లుందో అట్లా చేసి ఇవ్వండి, రాళ్ళు తీసేసి మా కథలు కట్టించేసి మీరు ఇచ్చేయండి అని చెప్పినాం సార్.
మీరేం డిమాండ్ చేస్తారు?
ఏం లేదు సార్, మా పొలం మాకు ఎట్లుందో అక్కడ అవతల ఎట్లుంది సార్ దాన్ని మాదిరి చేసి ఇచ్చేయండి చాలు మాకు అంతే. మా కాంపెన్సేషన్ కూడా అవసరం లేదు. మీరు ఇస్తే ఒకటి కూడా పంట నష్టం కూడా రావాలి సార్ మాకు. ఒక వన్ ఇయర్ది మాత్రం పంట నష్టం రావాలా వాళ్ళు. ఈ ఇది మళ్ళా వర్షం వర్షంకి తప్పిపోయిన పంట కూడా కాంపెన్సేషన్ కావాలి సార్.
మాకు ఫైవ్ త్రీ ఫీటు గోడలు ఉన్నాయి కాంపౌండ్, అంటే ఏదైనా పశువులు కానీ అవి కానీ లోపలికి రాకుండా అదంతా తీసేసుకున్నారు. అది ఒక మీటర్ కట్టాలంటే కనీసం రెండు వందలు అవుతుంది, టూ హండ్రెడ్ అవుతుంది. అట్లా దాన్ని కూడా తీసేసి ఇచ్చినాం, దానికి కూడా వాల్యూ లేదు. సదరం చేసుకోవడానికి కూడా లేదు సార్ అది. అందులో ఫ్లోర్ ఎక్కువ, ఇది డౌన్ ఇక్కడ అక్కడ అప్పు ల్యాండ్, దాని నుంచి వాటర్ రాదు.
అన్నీ ఇక్కడనే వచ్చి ఆగిపోతున్నాయి సార్.
డౌన్ అప్ అప్పు సేమ్ డౌన్, ఇక్కడ డౌన్, ఈ డౌన్లో తీస్తున్నారు, ఆ నీళ్ళు స్టాక్ అయిపోతున్నాయి. మళ్ళీ మీకు ఎలా ఉంటుందో అలా చేసిస్తామన్నారు. నమ్మి రైతు ఇస్తాడు, దాన్ని చేయకుండా ఒక దూరం దూరం పోతే కాంట్రాక్ట్ రోడు, ఇంజనీర్ రోడు, మళ్ళీ వీళ్ళు ఒకరు వాళ్ళు ఒకరు.
ఇది రైతుల ఆవేదన.
ఆ, రైతులందరూ ఒకటే చెప్తున్నారు, తమ పొలంలో పైప్ లైన్లు తమకు చెప్పినా కూడా గతంలో కాంపెన్సేషన్ ఇస్తామని చెప్పి రైతులకు అధికారులు చెప్పారు. అయితే ఇంతవరకు కాంపెన్సేషన్ ఇవ్వలేదు. తమకు నష్టపరిహారం ఇప్పటికైనా చెల్లించారని, లేకపోతే ఈ పనులు ముందుకు సాగబోనివ్వమని చెప్పి రైతులందరూ కూడా చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో షామీ టీవీ న్యూస్, కర్నూలు జిల్లా.